pellamthopelli 9వ భాగం. 8వ భాగంలో మూర్తి గారు కాశీ మాట్లాడుకుంటూ ఉంటారు. అతీత శక్తుల గురించి, సిక్స్త్ సెన్స్ గురించి మాట్లాడుకుంటుంటారు. ఇక కంటిన్యూషన్. ఐశ్వర్య కూడా సిక్స్త్ సెన్స్ ఉంది కాశీ అని చెప్తారు హఠాత్తుగా మూర్తిగారు. ఉలిక్కి పడ్డట్టుగా అన్నాడు కాశీ. కానీ ఆమెకి ఇలాంటి వాటి మీద నమ్మకం లేదుగా అని. నమ్మకం ఉన్నంత మాత్రాన వచ్చే శక్తులు కావివి. నమ్మకం లేనంత మాత్రాన కూడా రాకుండా ఉండేవి కావు. సృష్టిలో మనకు అంతుపట్టనివి చాలా ఉన్నాయి, వాటిల్లో ఇదొకటి అనుకుందాం అని అంటాడు ఆయన. ఐశ్వర్యకి సిక్స్త్ సెన్స్ ఉందని మీకెలా తెలుసు అన్నాడు కాశీ ఆత్రంగా. ఏమిరా ఛాంపియన్, అమ్మాయి గారులో నుంచి ఐశ్వర్యలోకి ఎప్పుడొచ్చావు అని అడిగాడు ఆయన. కాశీ మొహంలో మొహమాటం కనపడింది. మాట తడబడింది. నేను నేను అంటుంటే అదలా ఉంచు, ఐశ్వర్యకి సిక్స్త్ సెన్స్ ఎలా వర్క్ చేస్తుందని కదూ. ఏదైనా డీల్ డిస్కస్ చేసేటప్పుడు మొదటి రెండు మాటలు మాట్లాడగానే చెప్పేస్తుంది ఐశ్వర్య ఆ డీల్ సెటిల్ అవుతుందో లేదో అని. అంటే అది ఆమె ప్రజ్ఞ కావచ్చు కదా అంటాడు కాశీ. అసలు మనిషి కనబడకుండా మాట్లాడకుండా ముందే చెప్పేస్తేనో అని అంటాడు ఆయన. చిత్రమే అనిపిస్తుంది కదా సార్ అంటాడు కాశీ. చిత్రమేమీ కాదు, అది గట్ ఫీలింగ్, అది అందరికీ ఉంటుంది అంటుంది ఐశ్వర్య. దాన్నే సిక్స్త్ సెన్స్ అంటాను నేను అని చెప్పారు మూర్తిగారు. కాశీ జవాబు చెప్పలేదు. ఐశ్వర్య అదే పుణ్యవతి తన భార్య. ఆమె ఇలాంటి భావాలు ఆలోచనలు తనతో పంచుకోవాలి. కానీ ఆమె తనకు పరాయిది. ఈయనెవరో ఆమెకు దగ్గర. ఆమె మాటలు చేతలు అన్నీ ఈయనకు తెలుస్తాయి, తనకు తెలియవు. ఎంత విషాదకరమైన పరిస్థితి ఇది. ఆమె యజమాని, తను నౌకరు. తను ఎక్కువ తక్కువగా మాట్లాడితే ఆమె తన నౌకరీలో నుంచి పీకేయొచ్చు. ఒక నెల జీతం ఇచ్చి వదిలించుకోవచ్చు. జన్మ జన్మల అనుబంధం అంటారు, ఇదేనా? ఒక్క జన్మతోనే బంధాలు తెగిపోతాయా? ఐశ్వర్యకి తను గత జన్మలో పుణ్యవతినని ఇంకా ఎప్పటికీ గుర్తురాదా? చేసిన పుణ్యానికి గాను ఇంత మంచి జన్మ సంపాదించింది పుణ్యవతి. కానీ ఎంత మార్పు! ఇప్పుడు ఆమెకు దేవుడంటే నమ్మకం లేదు. తను క్రీగంటి చూపు వల్లే ఈ లోకమంతా నడుస్తున్నదన్నంత అహంకారం. ఇలాగే ఉంటే వచ్చే జన్మలో ఎలా పుడుతుందో. తన పుణ్యవతికి ఆ స్థితి రానివ్వడు. కానీ ఏం చేయగలడు? వాళ్ళకి హఠాత్తుగా ఒక కారు ఎదురొచ్చింది. అందులో ఉంది ఐశ్వర్య. మూర్తిగారిని చూసి నవ్వు మొహం పెట్టి అంతలోనే కాశీని చూసి మొహం చిట్లించి రండి అంకుల్ అంది. ఎందుకు, నడిచొస్తాం కదా అన్నారు మూర్తిగారు. మీతో మాట్లాడాలి అంది డోర్ తెరుస్తూ. మూర్తిగారు లోపల కూర్చోగానే డోర్ మూసేసింది ఐశ్వర్య. కాశీని దహించేటట్లు చూసి తోటను ఒక దారిలోకి తెచ్చారా లేదా అంది గద్దిస్తూ. వాడు ముందు తన జీవితాన్ని ఒక దారిలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు, తొందర పెట్టకు.
అన్నీ చేస్తాడులే అన్నారు మూర్తిగారు. కారు కదిలాక గానీ ఆమె కోపం తగ్గలేదు. మూర్తిగారితో సినిమా ప్రొడక్షన్ ప్రపోజల్ గురించి చెప్పడం మొదలెట్టింది. కారు కదిలి వెళ్ళిపోయి కొద్ది సెకండ్ల తర్వాత అదృశ్యం కాగానే అంతా బ్లాంక్గా అయిపోయినట్లుగా అనిపించింది కాశీకి. తన తోట పని పూర్తి చేయలేదని గద్దించింది ఐశ్వర్య. తోట పని ఎంతసేపు, ఒక పూట పని చేసేస్తాడు. కానీ తను చేయవలసిన పని ఇంతకంటే పెద్దది. ఐశ్వర్యని తన వైపు తిప్పుకోవాలి. ఇది అయ్యే పనేనా అసలు? ఎవరెస్ట్ పర్వతాన్ని అటు నుంచి ఇటు తిప్పడం లాంటిదే ఈ పని. అసాధ్యం, కానీ చెయ్యాలి. ఇది చెయ్యలేకపోతే తను జీవితంలో ఇంకే పని చేయలేడు. ఇంకే పని చేసి లాభం లేదు. తను వెక్కి వెక్కి ఏడుస్తున్నట్లు తన భుజం మీద బాలు చెయ్యి పడేదాకా అర్థం కాలేదు కాశీకి. ఏడిస్తే పనులు జరుగుతాయా అన్నాడు. మరేం చెయ్యను బాలు అంటే, ఏడిపించడం నేర్చుకో అని చెప్పాడు బాలు. ఎవరిని అంటే నిన్నెవరు ఏడిపిస్తున్నారో వాళ్ళని అంటాడు. ఏడిపించే వాళ్ళని ఏడిపిస్తే మారతారా బాలు? మరి ఏడిపించే వాళ్ళని నవ్వించాలి అన్నాడు కాశీ. అబ్బో, అది పెద్ద ప్రొసీజర్ గురు అంటాడు బాలు. మంచి పనులకు ఎప్పుడూ అడ్డదారి ఉండదు బాలు, సానుభూతిగా చూశాడు బాలు. ఎందుకురా నీకు ఆ పిల్లంటే అంత ఇది అని అడిగితే, చెప్పాను కదా గత జన్మలో ఆమె నా భార్య అంటాడు. నీ గత జన్మ గడ్డలు కాను. పోనీ మాట వరుసకి ఆమె నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, ఆమె డామినేషన్ భరించగలవా? ఊరికే మాట వరుసకంటున్నా అంటే కాశీ ఏదో చెప్పేటంతలో బాలునే మళ్ళీ అన్నాడు. అది ఇది అనకు అన్నాడు కాశీ తిక్క కోపంతో. సరే, ఆమె ఒక మగరాయుడు, చైన్ స్మోకరు, రోజు స్కాచ్ బాటిల్ ఓపెన్ చేయాల్సిందే, రోజుకొక అంటుంటే రక్తం గడ్డ కట్టినట్లయిపోయింది కాశీకి. రోజుకొక ఏమిటి మొగాడా అంటే, అదే జరిగితే ఇంకా బంధం పూర్తిగా తెగిపోయినట్లేనా అని అడుగుతాడు బాలు. ఏమిటి రోజుకొక అన్నాడు కాశీ హీనస్వరంతో. నవ్వాడు బాలు. ఊరికే అన్నాలే అంటే ఏమిటి నువ్వనేది అని అడుగుతాడు కాశీ. పిల్లకి ఏదీ వ్యసనం కాదు, అన్నీ టేస్ట్ చేసి చూస్తుంది, డ్రగ్స్తో సహా. కానీ లేనిది ఒక్కటే అంటే ఏమిటది అని అడుగుతాడు కాశీ. మగాళ్ళంటే మోజు అంటాడు. ఒక్కసారిగా రిలీఫ్ కలిగినట్లయింది కాశీకి. కానీ అదంతా గతం అన్నాడు బాలు. అంటే అని కాశీ అడిగితే ఇప్పుడు సీన్లోకి నవకుమార్ ఎంటర్ అయ్యాడు. నవకుమార్ ఎవరు అని అడుగుతాడు Kashi. Navakumar professional lady killer. ఇప్పటికి కనీసం ఓ 1000 మంది అమ్మాయిలతో రొమాన్స్ జరిపుంటాడు. అతను ఐశ్వర్యకి దగ్గర అవుతున్నాడు అని చెప్తాడు. నెత్తి మీద పిడుగు పడినట్లుగా చూశాడు కాశీ.
రేపు స్విట్జర్లాండ్ వెళ్తున్నారు ఇద్దరు అన్నాడు బాలు మళ్ళీ. ఎందుకు అన్నాడు కాశీ జీరపోతున్న గొంతుతో. లొకేషన్లు చూడ్డానికి. అంటే లొకేషన్లా అని అడుగుతాడు కాశీ. అవును, చాలా అందమైన లొకేషన్లు అన్నాడు బాలు రెండు అర్థాలు పలికిస్తూ. ఒక్కసారిగా చెప్పలేనంత నిస్పృహ ఆవరించింది కాశీకి. ఈ నవకుమార్ తన ప్రత్యర్థి. బాలు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఇతను చాలా పవర్ఫుల్ ఎనిమి. ఇతన్ని ఎలా ఎదుర్కొంటాడు తను? బాలు అన్నాడు కాశీ నిస్రానగా. చెప్పు కాశీ అంటే, నా గత జన్మ గురించి నేను చెప్పేది ఎవ్వరూ నమ్మట్లేదు కదూ అంటే నిదానంగా అన్నాడు బాలు. ఇక్కడ 2 పాయింట్లు ఉన్నాయి గురువా అని బాలు అంటే, ఏమిటవి అని అడుగుతాడు కాశీ. ఒకటి, ఈ పవిత్ర భారతదేశంలో గత జన్మ గురించి పునర్జన్మ గురించి నమ్మని వాళ్ళు అతి తక్కువ మంది, నమ్మేవాళ్ళు ఎక్కువ మంది. అంటే నువ్వు నమ్ముతావా అని అడుగుతాడు కాశీ. ఆహా, లక్షణంగా. ఆఫ్టర్ ఆల్ నేను నమ్మడం ఏమిటి? నా ఫేవరెట్ హీరో ఉన్నాడు కదా, హిందీ హీరో సంజయ్ దత్. అతనితో ఇంటర్వ్యూ మొన్న స్టార్ టీవీలో వచ్చింది. సంజయ్ దత్ తెలుసుగా, నర్గీసు సునీల్ దత్తుల కొడుకు. కొన్నేళ్ల క్రితం బాంబేలో బ్లాస్టులు జరిగి కొన్ని వందల మంది చనిపోయారు కదా. ఆ బ్లాస్టులు చేసిన అండర్ వరల్డ్ గ్యాంగ్ మెంబర్లలో సంజయ్ దత్కి సంబంధం ఉందని, బ్లాస్టుల కుట్రలో అతనికి భాగం ఉందని చెప్పి అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, బెయిల్ మీద విడుదల చేశారు. ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. కానీ సంజయ్ దత్ ప్రతిరోజు కోర్టుకు వెళ్ళి హాజరు వేయించుకోవాల్సిందే, ఊరు దాటాలంటే కోర్టు వారి పర్మిషన్ ఉండి తీరవలసిందే అని చెప్తూ ఉంటాడు బాలు. ఇదంతా ఇప్పుడెందుకు చెబుతున్నావు బాలు అని అడిగితే, అసలు విషయానికే వస్తున్నా, సంజయ్ దత్ సంగతి కాదు చెబుతున్నది. సంజయ్ దత్ ఒకసారి వైదీశ్వరన్ కోయిల్కి వెళ్ళాడు. వైదీశ్వరన్ కోయిల్ తమిళనాడులోని చిదంబరం దగ్గర ఉంది. అక్కడ కొన్ని కుటుంబాల వారి దగ్గర నాడీ గ్రంథాలు ఉన్నాయి. మన వేలిముద్ర ఇస్తే చాలు, దాని ఆధారంగా మన జాతకం తీసి మనమేమిటో, గత జన్మలో మనం ఎవరిమో, మనకి ఈ జన్మలో ఏం జరగబోతోందో సమస్తం చెప్పేస్తారు. సంజయ్ దత్ అక్కడ వాళ్ళకి ఎవరికీ తెలియదు. అక్కడ వాళ్ళకి తెలిసిందల్లా ఎంజీఆర్, రజనీకాంత్ అంతే. అసలు వాళ్ళు సంజయ్ దత్ని గుర్తుపట్టే అవకాశమే లేదు. అయినా కూడా అతన్ని చూడగానే సంజయ్ దత్ అనే అతను తన 34వ ఏట నాడీ గ్రంథాలను చూడడానికి ఇక్కడికి వస్తాడని ఇందులో రాసుంది అన్నారు వాళ్ళు. స్టన్ అయిపోయాడు సంజయ్ దత్. అప్పుడు అతని వయసు సరిగ్గా 34 సంవత్సరాలే. అతని గతం చెప్పారు వాళ్ళు. గత జన్మలో అతను అని చెప్తుంటే వింటున్న కాశీ అలర్ట్ అయిపోయాడు. బాలు చెబుతూనే ఉన్నాడు. గత జన్మలో సంజయ్ దత్ ఒక రాజుట. అతని భార్య చాలా అందగత్తె. ఆమె రాజుగారి మంత్రితో ప్రేమలో పడిపోయింది. రాజును చంపడానికి గాను అతన్ని ఒక యుద్ధానికి పురిగొల్పింది రాణి. కానీ యుద్ధంలో రాజు చావలేదు. అసంఖ్యాకమైన శత్రువులని తనే చంపాడు. తిరిగి వచ్చాడు. అప్పుడు అతనికి తెలిసింది తన భార్యకి మంత్రితో ఉన్న సంబంధం. ఆగ్రహంతో వాళ్ళిద్దరినీ చంపేశాడు రాజు. తర్వాత పశ్చాత్తాపంతో దహించుకుపోతూ శివభక్తుడైపోయాడు.
ఉపవాసాలు చేసి చేసి కృషించిపోయి మరణించాడు అని రాసి ఉందిట నాడీ గ్రంథాలలో. గత జన్మలో అంతమందిని చంపిన పాపానికి గాను ఈ జన్మలో సంజయ్ దత్కి అన్ని కష్టాలే. చిన్నప్పటి నుంచి తప్పుదారిలో వెళ్ళాడు. తప్పుడు స్నేహాలు చేశాడు. తల్లి క్యాన్సర్తో మరణించింది. డ్రగ్స్, డ్రింక్స్ వ్యసనాలు ఉండేవి. కోర్టు కేసులు, తండ్రితో తగాదాలు. రిచా శర్మని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి కూడా క్యాన్సర్ వచ్చి మరణించింది. దేశద్రోహపు కుట్రలో ఇరుక్కున్నాడు. కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అయినా కూడా గత జన్మలో శివభక్తుడైన కారణం వల్ల ఈ జన్మలో మంచి కుటుంబంలో జన్మించాడు. కష్టాలు గట్టెక్కే సూచనలున్నాయి. పోతే కిషోర్ కుమార్ ఉన్నాడా? అతను చనిపోయాక ఒక కాకిగా పుట్టాడని వాళ్ళ కుటుంబ సభ్యుల నమ్మకం. ఒక కాకి రోజూ వాళ్ళింటికి వచ్చి అని చెప్తూ ఉంటే బాలు అన్నాడు కాశీ ఎగ్జైటెడ్గా. సంజయ్ దత్ నిజంగా అలా చెప్పాడా అని అడిగాడు. ఆహా, శశి కపూర్ కూతురు సంజీనా ఇంటర్వ్యూ చేసింది అతన్ని. అంటే స్టార్ టీవీలోనా అని అడిగాడు. స్టార్ టీవీలోనే అని చెప్పాడు బాలు. మరి కోట్లాది మంది జనం చూసుంటారు కదా అంటే, ఆ డౌట్ లేదు, చూశారు. అంటే చూసిన వాళ్ళందరూ నమ్ముతారా? చూసిన వాళ్ళు చాలామంది నమ్మొచ్చు. మరి నేను చెప్పేది ఎవరు నమ్మరేం బాలు అన్నాడు కాశీ దీనంగా. నవ్వాడు బాలు. ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు చెబితే నమ్ముతాము, మనకు తెలిసిన వాళ్ళకే జరిగిందంటే నమ్మలేము. అది మనుషుల స్వభావం, మార్చలేం అని నిట్టూర్చాడు బాలు. హఠాత్తుగా స్ఫురించినట్లుగా అన్నాడు కాశీ, బాలు అని. ఏమిటి అని అడిగాడు అతను. నన్ను ఒక్కసారి ఆ వైదీశ్వరన్ కోయిలుకి తీసుకెళ్ళగలవా అంటే కాస్త ఆలోచించి అన్నాడు బాలు. వచ్చే నెలలో నేను సెలవు తీసుకుంటున్నాను. ఒక తమిళ్ పిక్చర్లో చిన్న వేషం ఉంది, మద్రాస్ వెళ్తున్నాను. అప్పుడు నాతో పాటు నువ్వు కూడా రా. పిశాచాన్ని అడిగితే లీవ్ ఇవ్వదు. నవ్వులు దెయ్యం కాస్త బెటర్, కాళ్ళు పట్టుకో అన్నాడు. తల పట్టు కూర్చున్నాడు కాశీ. తర్వాత వైదీశ్వరన్ కోవెల్ వెళ్లే అవకాశం అనుకున్న దానికంటే ముందే వచ్చింది. చాలా జాలీగా లక్కీని అడిగాడు కాశీ తనకు సెలవు కావాలని. ఉద్యోగంలో చేరి 3 నాళ్ళు కాలేదు అంది లక్కీ. ప్రాధేయపడ్డాడు కాశీ. ఒక్క వారం రోజులు సెలవిస్తే ఇంకా ఆ జన్మాంతం సెలవు అడగనన్నాడు. వెళ్ళి రావడానికి కొద్దిగా డబ్బిస్తే కొన్ని నెలల పాటు జీతం ఇవ్వకపోయినా పర్వాలేదన్నాడు. ఎవరికీ ఇబ్బంది కలగకూడదని నెల రోజులు ముందే చెబుతున్నాను అన్నాడు. మూర్తి సార్కి కూడా ఈ విషయం చెప్పానన్నాడు. అతని సొంత సొదకంటే మూర్తిగారి పేరు మంత్రంలా పనిచేసింది లక్కీ దగ్గర. వచ్చే నెల ఇంకా బిజీగా ఉంటుంది. రేపు మేడం వారం రోజుల పాటు ఫారిన్ ట్రిప్ వెళ్తున్నారు. ఈలోగా నువ్వు వెళ్ళిరా అంది లక్కీ. అకౌంటెంట్కి ఫోన్ చేసి అందరితో పాటుగా అతనికి కూడా బోనస్ ఇవ్వమంది. ఐశ్వర్యకు ఫోన్ చేసి ఈ సంగతి చెప్పింది. అరే లక్కీ, వాడికి అంత చనువిస్తున్నావెందుకు అంది ఐశ్వర్య చిరాగ్గా. మూర్తి అంకుల్ అంది లక్కీ. ఇదివరకు ఐశ్వర్య చెప్పిన సమాధానాన్ని మళ్ళీ తను రిపీట్ చేస్తూ. తర్వాత మద్రాసు నుంచి వైదీశ్వరన్ కోయిల్ వెళ్లారు బాలు, కాశీ. నాడీ జ్యోతిష్యం చెప్పే చోటికి పోయారు. ఆ జ్యోతిష్య గ్రంథాలు పాతకాలపు తమిళ భాషలో ఉన్నాయి. దాన్ని తెలుగులోకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి చెబుతారు. ఆ జ్యోతిష్యం చెప్పే ఆయన వినేవాళ్ళు షాక్ అయిపోయినట్లుగా తను ఎదురుగా స్క్రీన్ మీద కనపడుతున్నది చూస్తున్నట్లుగా చెప్పాడు. కాశీ పేరు గత జన్మలో మల్లికార్జునరావు. అతని భార్య పేరు పుణ్యవతి. అతని బావమరిది పాపారావు. పాపారావు వల్ల ఆ కుటుంబం నాశనమైపోయింది. పుణ్యవతి పుణ్యకార్యాలు ఎన్నో చేసింది. మల్లికార్జునరావు వ్యసనలోలుడై భార్యను కూడా కష్టపెట్టాడు. చేసిన పాపాల వల్ల అతడు ఈ జన్మలో కూడా హీనస్థితిలో పుట్టాడు. చెప్పింది అంతా అత్యద్భుతంగా సరిపోయింది. కాశీ సంతోషానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. తిరుగు రైల్లో హైదరాబాద్కి తిరిగి వచ్చేశాడు కాశీ, బాలు. ఈ సంగతి తక్షణం ఐశ్వర్యకి చెప్పేయాలని ఉంది కాశీకి. అంతకు ముందు అనుకున్నట్లుగా ఐశ్వర్య ఫారిన్ ట్రిప్కు వెళ్ళలేదు. ట్రిప్ పోస్ట్పోన్ చేసుకుంది. ఇక్కడ ఎన్నెన్నో అర్జెంటు వ్యవహారాలు చక్కబెట్టవలసి వచ్చి ఆగిపోయింది తను. అన్నీ కొత్త వ్యవహారాలు కావడం వల్ల ప్రత్యేకంగా శ్రద్ధ చూపించవలసి వచ్చింది. కానీ వియత్నాం ట్రిప్ తప్పించుకోవడం కుదరదు, వెళ్ళి తీరాలి. ఏ రోజుకు ఆ రోజు రేపు రేపు అనుకుంటూనే గడిచిపోయింది. ఇవాళ ఎలాగైనా సరే వెళ్ళి తీరాలి తను, ఏదేమైనా సరే. 4:30 దాకా పని చూసుకుంది. ఒక్క అరగంట రెస్ట్ అంతే. మళ్ళీ 5 గంటలకే లేచి పనిలోకి చొరబడిపోయింది. అవసరమైతే నిద్రాహారాలు కూడా మానేసి ఏకధాటిగా 3 రోజుల పాటు రాత్రింబగళ్ళు పని చేయగలదు ఐశ్వర్య. ఇప్పుడు అలాంటి మూడ్లోనే ఉంది తను. Work, work and more work. మొత్తానికి పని పూర్తి చేసుకుని ఫారిన్ టూర్కి సిద్ధమైంది ఐశ్వర్య. ఎర్రటి ఫెరారీ కారు పోర్టికోలో నిలబడి ఉంది. కారులో డ్రైవర్ రెడీగా కూర్చునున్నాడు. ఒక నౌకరు సూట్ కేసు తెచ్చి కారులో పెట్టాడు. టైం చూసుకుని చకచకా అడుగులేస్తూ కారు వైపు నడుస్తోంది ఐశ్వర్య. చటుక్కున ఆమె దారికి అడ్డం వచ్చాడు కాశీ. ఇప్పుడే చెప్పేయాలి ఐశ్వర్యకి, ఆమె వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడొస్తుందో తెలియదు అనుకుంటున్నాడు. మేడం అన్నాడు అర్జెంటుగా. నువ్వా? ఏమిటి అంది ఐశ్వర్య చిరాగ్గా. ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి అన్నాడు. ఇప్పుడా? నీకేమన్నా అంటుంటే, మేడం చాలా అత్యవసరంగా మాట్లాడాలి మేడం అన్నాడు. గెట్ లాస్ట్ అంది ఐశ్వర్య కఠినంగా. మేడం ఒక్క నిమిషం అంటున్నాడు. అతన్ని అంచనా వేస్తున్నట్లు ఎగాదిగా చూసింది ఐశ్వర్య. తర్వాత అంది, అందరితో పాటు నీకు కూడా బోనస్ ఇమ్మంది మా లక్కీ, కానీ నువ్వు తీసుకోలేదట, ఎందుకని అని అడిగింది. నేను పనిలో చేరి నిండా 4 రోజులు కాలేదు మేడం. నాకు బోనస్ ఎందుకు? నాది కాని దానికోసం ఆశపడను. నాది అనుకున్న దానిని వదలను. నాకు దానంగా వద్దు. ప్రయాణం ఖర్చులకి కాస్త డబ్బు అప్పుగా ఇమ్మని అడిగాను అంటే రూడ్గా అంది ఐశ్వర్య. నువ్వు నా నౌకరివి, అందరితో పాటు బోనస్ ఇస్తే నువ్వు తీసుకోలేదు. ఓకే, డబ్బుకు బదులు నా టైం నీకు బోనస్గా ఇస్తున్నాను. ఓకే, ఒక్క నిమిషం, కమాన్ షూట్, ఏం సంగతి అని అడిగింది. ఐశ్వర్య అన్నాడు కాశీ గొంతులో ఎంతో ప్రేమ ధ్వనింపచేస్తూ. ఆ పిలుపు వినగానే కోపంతో ఎర్రబడిపోయింది ఐశ్వర్య మొహం. ఐశ్వర్య ఐశ్వర్య, నేను వైదీశ్వరన్ కోవెల్కి వెళ్ళొచ్చాను. నాడీ జాతకంలో స్పష్టంగా రాసి ఉంది. గత జన్మలో మనం భార్యాభర్తలం ఐశ్వర్య అన్నాడు. పట్టరాని కోపంతో అతని మీద చెయ్యెత్తింది ఐశ్వర్య. కొట్టు పుణ్యవతి ఉద్వేగంగా అన్నాడు కాశీ. చెంప పగిలేట్టు కొట్టు. గత జన్మలో నేను నీ మీద చేయి చేసుకున్నాను. ఆ పాపానికి పరిహారంగా అంటుండగా విసురుగా చెయ్యి దించింది ఐశ్వర్య. కానీ కళ్ల ముందు మెరుపు మెరిసినట్లయింది. పిడుగుపడ్డంత శబ్దం. అల్లంత దూరంలో ఉన్న ఫెరారీ కారు బ్లాస్ట్ అయిపోయింది. నిశ్చేష్టురాలై నిలబడిపోయింది ఐశ్వర్య. నౌకర్లు చాకర్లు అందరూ కకావికలై అటు ఇటు పరుగులు పెడుతున్నారు. కారు వైపు చూసింది ఐశ్వర్య. అక్కడ కారు లేదు. పెద్ద మంటలు. ఆకాశంలో నుంచి కారు తాలూకు శకలాలు వర్షంలా కింద పడుతున్నాయి. డ్రైవర్ ఏమయ్యాడు? ధప్పుమనే శబ్దంతో తన పక్కనే ఏదో పడింది. అది కారు తాలూకు పార్టు కాదని, అది డ్రైవర్ శరీరం తాలూకు ఒక భాగమని గ్రహించడానికి అట్టేసేపు పట్టలేదు ఐశ్వర్యకి. తను కూడా కారులో ఉండి ఉంటే, ఈ కాశీ గనక అడ్డం రాకపోతే తను కారులోనే ఉండేది. తన శరీరం గుర్తుపట్టలేకుండా ముక్కలు ముక్కలైపోయి ఉండేది. నిలువెల్లా వణుకు రావడం మొదలెట్టింది ఐశ్వర్యకి. ఇతను అడ్డం రాకపోతే. అదే క్షణంలో ఆమెకి ఇంకొకటి కూడా గుర్తొచ్చింది. పార్టీలో తన కోసం ఉద్దేశించిన విషాహారం ఈ కాశీనే తినడం, తను బతికి బయటపడడం. ఈ రెండు ఇన్సిడెంట్స్ కోఇన్సిడెన్సేనా? కాకతాళీయమేనా? షాక్లో ఉండిపోయింది ఐశ్వర్య. కాశీ తనని రెండు చేతులతో ఎత్తేసుకుని ఇంట్లోకి పరిగెత్తి రావడం ఆమెకు తెలుస్తూనే ఉంది. తన రూము, మంచం మీద కాశీ తనను పడుకోబెట్టడం, ఈలోగా మూర్తి అంకుల్ రావడం, అంతకుముందే లక్కీ, వాళ్లతో పాటుగా డాక్టరు, పోలీసులు, అరగంట తర్వాత హోమ్ మినిస్టరు, పోలీస్ వెహికల్ సైరన్లు, అంబులెన్స్ సైరను. మంది ఎక్కువైపోయే కొద్దీ కాశీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. కనబడ్డం లేదు. కొద్ది నిమిషాల తర్వాత దెయ్యపు పిల్లలు మేల్కొన్నట్లుగా అన్ని ఫోన్లు మోగడం మొదలెట్టాయి. అక్కడ చేరిన మనుషుల గుసగుసల శబ్దమే జెట్ విమానం తాలూకు రొదలాగా ఉంది. ఆ తర్వాత అన్కాన్షియస్నెస్, మగత. తర్వాత షాక్లో నుంచి తేరుకోవడానికి పూర్తిగా వారం రోజులు పట్టింది ఐశ్వర్యకి. ఐదో రోజున అమెరికన్ ప్రెసిడెంట్ ఆమెకు పర్సనల్గా ఫోన్ చేసి యోగక్షేమాలు విచారించాడు. శ్రీ అంటే yes dad, how are you? I'm fine. Sri హా, ఓవర్ స్పీడ్ ఎప్పుడూ డేంజరే బలహీనంగా నవ్వింది ఐశ్వర్య. మళ్ళీ అన్నాడు president. Sri, speed thrills but speed kills also అంటే I know all the traffic rules dad, I got an international driving licence అంది ఐశ్వర్య. కానీ రూల్స్ అతిక్రమిస్తే లైసెన్స్ క్యాన్సిల్ కావచ్చు కూడా అన్నాడు ప్రెసిడెంట్. మీరుండగా ఎలా క్యాన్సిల్ అవుతుంది అంది ఐశ్వర్య. నవ్వాడు president. Honey, take it easy but take care also అంటే ఎస్ సార్ అంది ఐశ్వర్య కాస్త ఓవర్గా. ఇద్దరూ నవ్వుకున్నారు. You are such an angel అన్నాడు అతను.
ఆ అమ్మాయిని చూస్తే తన కూతుర్ని చూసినట్లే అనిపిస్తుంది ఆయనకి. And you are such a wonderful dad అంది ఐశ్వర్య. ఆ ఫోన్ కాల్ తర్వాత ఆమెకు ఒంట్లో 1000 ఏనుగుల బలం వచ్చినట్లుగా అనిపించింది. మళ్ళీ మామూలుగా లేచి తిరగడం మొదలెట్టింది. కారు బ్లాస్ట్ అయిపోయిన ఇన్సిడెంట్ తర్వాత ఆమెలో డ్రాస్టిక్ చేంజ్ రావడం ఐశ్వర్య తల్లి పార్వతి గమనించింది. ఇదివరకు జ్యోతిష్యులని, సాముద్రికులని, సాధువులని, సన్యాసులని ఇంట్లోకి అడుగు పెట్టనిచ్చేది కాదు ఐశ్వర్య. కానీ గత వారం రోజులుగా ప్రతిరోజు ఆమె ఆఫీసుకి ఒక సాధువు క్రమం తప్పకుండా వస్తున్నాడు. చెయ్యెత్తు మనిషి అతను. మొహంలో ఎంతో వర్చస్సు ఉంది. భుజాల దాకా పడుతున్న జుట్టు, కాషాయ వస్త్రాలు. అతని పేరు ఆనందస్వామి. చాలా సంవత్సరాల పాటు హిమాలయాల్లో ఉండి వచ్చాడట. మూలికా వైద్యం దగ్గర నుంచి ముహూర్తాలు పెట్టడం దాకా, యజ్ఞాలు చేయించడం దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఇప్పించడం దాకా ఆయన అన్నింట్లో ఎక్స్పర్ట్. లక్కీ పంపించింది అతన్ని. వెంటనే తిట్టింది ఐశ్వర్య లక్కీని. ఏమిటిది, నాకు ఇలాంటివంటే నమ్మకం లేదని నీకు తెలీదా అంది. మన నమ్మకంతో పనేముంది ఐశ్వర్య, పొలిటీషియన్స్ పెంచి పోషిస్తున్నారు అతన్ని. అతను సర్కారీ సాధువు, పనులు కావాలంటే అతని పరపతి అవసరం. శ్రీ, ఇది అమెరికా కాదు, ఇండియా. అక్కడ సూట్లు వేసుకున్న ఎగ్జిక్యూటివ్లతో మనం బిజినెస్ డీల్స్ సెటిల్ చేస్తాం. ఇక్కడ సన్యాసులతో. కనీసం కొంతమందికి సంబంధించిన వరకు ఇదొక బిజినెస్ యూనిఫారం లాంటిదే. అతన్ని భయపెట్టకు, భయభక్తులు నటించు. రిటర్న్స్ రావడం మొదలెట్టాక రిజల్ట్ ఏమిటో తెలుస్తుంది నీకు అంది హితబోధ చేస్తూ. బాలు ద్వారా ఎప్పటి విశేషాలు అప్పుడే కాశీకి తెలుస్తున్నాయి. ఒక సాధువు ప్రవేశం అతనికి సంతోషం కలిగించింది. తనకు కాదు, తమకి, అంటే తనకు ఐశ్వర్యకి సంబంధించినంత వరకు ఇదో కొత్త మలుపు. కొత్త మలుపులో తొలి అడుగు. గత జన్మలో ఎలా ఉండేది? సాధువులు, సన్యాసులు, శాస్త్రుల వార్లు, సత్సంగాలు ఒకే సందడి. కానీ అప్పట్లో ఆ మజా తనకు తెలియలేదు. ఈ జన్మలోనేమో ఐశ్వర్య దేవుడి పేరు చెబితే దెయ్యం పట్టినట్లు ప్రవర్తిస్తోంది. కానీ కారు బ్లాస్ట్ అయ్యి బతికి బయటపడ్డాక ఆమెలో మానసికంగా మార్పు వస్తుందనడానికి ఇది మొదటి సూచన. చిత్రంగా ఆ స్వామీజీని మొదట్లో ఎంతగా అసహ్యించుకుందో క్రమంగా అతనికి అంత దగ్గర కావడం మొదలెట్టింది ఐశ్వర్య. కొత్తగా వైష్ణవం పుచ్చుకున్న వాళ్ళకు నామాలు పెద్దవన్నట్లు ఆనందస్వామికి సంబంధించినంత వరకు కాస్త అతిగానే ప్రవర్తించడం మొదలెట్టింది. అతన్ని కలిసిన ఏడో రోజున ఆయనకి ఆశ్రమం కట్టుకోవడానికి 6 ఎకరాల స్థలం ఇస్తానని ప్రామిస్ చేసిందామె. నందస్వామికి ఇప్పటికే ఆశ్రమాలు లేవని కాదు, కొత్త బ్రాంచ్కి ఇది అంకురార్పణ. ఓకే, 9వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. 10వ భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.